Hello everyone, welcome to Prabhas farms. ఇవాళ colour update వచ్చేసి పదమూడు రెండు రెండు వేల ఇరవై ఆరు ఈరోజు మార్నింగ్ ఆరు గంటల నుండి ఈవినింగ్ ఆరు గంటల వరకు కూడా colour update అనేది చెప్పడం జరుగుతుంది. అలాగే దిక్కు నక్షత్రం kukkuta sastram ఆధారంగా చెప్తాము. ఈరోజు శుక్రవారం, అలాగే కృష్ణపక్షం. అలాగే నక్షత్రం విషయానికి వస్తే పూర్వషాఢ నక్షత్రం. పూర్వషా పూర్వషాఢ నక్షత్రం అనేది ఈ రోజంతా నడవడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే నా నుండి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టడం వల్ల నేను పెట్టి డైలీ colour update అనేది వీడియోస్ రూపంలో మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం చేయడం వల్ల నాకు మరింత మోటివేషన్ మీలాంటి కొంతమంది రైతులకైతే రీచ్ అవుతుంది. అలాగే మన వీడియో చూస్తున్నట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్లైమర్ డిస్క్లైమర్ విషయానికి వస్తే గమనిక, మా వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం కేవలం మా ప్రాచీన సంస్కృతి మరియు ప్రాచీన కోడి శాస్త్రాన్ని ప్రోత్సహించడం లేదా సంరక్షించడం మాత్రమే, అంతేకాని ఎటువంటి జూదం లేదా కోడి పందాలను ప్రోత్సహించడం కాదు. నోటెడ్. ఇక జాముల విషయానికి వస్తే మొదటి జాము మొదటి జాము అంటే ఆరు గంటలకు స్టార్ట్ అయ్యి ఎనిమిది ఇరవై నాలుగు నిమిషాలకైతే ఎండ్ అవుద్దండి. అలాగే మనం ముసుగు రంగు చూసుకున్నట్లయితే నెమలి డేగ, నెమలి డేగ నెమలి డేగనైనా పెట్టుకోవచ్చు. ఎర్ర సవల సవల ఉంటుంది కదండి, ఎర్ర సవల, నెమలి సవలలో ఎర్ర సవల దాన్నైనా పెట్టుకోవచ్చు. అలాగే చూపులకు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే చూపులకు గెలిచే నెమలి చూపు, ఇవన్నీ కూడా నెమలి చూపు ఎరుపులు అనేవి విజయాలు సాధించడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే నేను కొన్ని రంగులు అయితే చెప్తున్నాను. నెమలి ఎర్రడేగ, నెమలి కాకిడేగ, నెమలి చూపు రసంగి, ఎర్ర కిక్కెర, నెమలి చూపు ఎర్ర ఎర్రమైల, నెమలి చూపు ఎర్ర అబ్రాస్, నెమలి చూపు ఎర్ర సవల, నెమలి చూపు ఎర్ర పింగళి, నెమలి చూపు పచ్చకాయ డేగ, నెమలి చూపు డేగ పెట్టమారు, నెమలి చూపు ఎరుపు మించిన కాకిడేగ పర్ల, ఇవన్నీ కూడా నెమలి చూపు ఎరుపులనే విజయాలు సాధించడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే మనం ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి చూపు అండి. కోడి చూపు నలుపులు, కోడి చూపు నలుపులు అంటే నేను కొన్ని రంగులు అయితే చెప్తున్నాను. కోడి కాకి, కోడి సవల, కోడి పింగళి, కోడి పచ్చకాకి, కోడి నెమలి, కోడి అబ్రాస్, కోడి చూపు తెల్ల కిక్కెర, కోడి చూపు పాలబ్రాస్, కోడి చూపు బూడిద రంగు మైల, కోడి చూపు కాకిడేగ పర్ల, కోడి కోడి పచ్చకాకి, కోడి చూపు పచ్చకాకి పెట్టమారండి. ఇవన్నీ కూడా చూపులకు ఓడిపోయే రంగులు. చూపులకైతే ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. రెండో జాము రెండో జాము అంటే ఎనిమిది ఇరవై ఇరవై నాలుగు నిమిషాలకు స్టార్ట్ అయ్యి పది నలభై ఎనిమిది నిమిషాలకైతే ఎండ్ అవుద్ది. ఇది రెండో జాము అండి. అలాగే మనం రెండో జాములో కాకి పింగళ ముసుగు రంగు, ముసుగు రంగు ఏంటంటే కాకి పింగళనైనా పెట్టుకోవచ్చు, తెల్ల పింగళ కాదండి, కాకి పింగళ, నెమలి పింగళ. ఇప్పుడు మీకు డౌట్ వస్తుంది, కాకి పింగళ అంటే నెమలి చూప కోడి చూప అని మీకు డౌట్ వస్తుంది. అది నెమలి చూపు అండి. నెమలి చూపు కాకి పింగళ అనేది పెట్టుకోవచ్చు. లేదా మనం చూపులకి గెలిచే రంగులు చూసుకున్నట్లయితే ఇవన్నీ నేను చెప్పే రంగులన్నీ కూడా నెమలి చూపు అండి. నెమలి చూపు కాకి, సవల, పింగళి, పచ్చకాకి, నెమలి, అబ్రాస్, తెల్లకెక్కెర, పాలబ్రాస్, బూడిద రంగు మైల, కాకి డేగ పర్ల, పచ్చకాకి పెట్టమారు. ఇవన్నీ కూడా నెమలి చూపు అండి. ఇవన్నీ కూడా నెమలి చూపు. ఇవన్నీ కూడా గెలవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి ఈ రెండో జాములో. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే మనం ఎర్ర డేగ, కాకి డేగ, రసంగి, ఎర్ర కెక్కెర, ఎర్ర మైల, ఎర్ర బ్రాస్, ఎర్ర సవల, ఎర్ర పింగళి, పచ్చకాకి డేగ, కోడి పె కోడి పెట్టమారు, ఎర్ర కాకిడేగ పర్ల. ఇవన్నీ కూడా కోడి చూపు అండి. కోడి చూపు ఎరుపులు అనేవి ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయండి. ఇవన్నీ కోడి చూపు. ఇవన్నీ కూడా మీరు అవాయిడ్ చేయడానికి అయితే ట్రై చేయండి. మూడో జాము, మనం మూడో జాము చూసుకున్నట్లయితే పది నలభై ఎనిమిది నిమిషాలకు స్టార్ట్ అయ్యి ఒంటి గంట పన్నెండు నిమిషాలకైతే ఎండ్ అవుద్ది. ఒంటి గంట పన్నెండు నిమిషాలు మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాలకైతే ఎండ్ అవుద్దండి. అలాగే ముసుగు రంగు చూసుకున్నట్లయితే కోడి నెమలి. కోడి నెమలి అంటే మీకు డౌట్ వస్తుంది, కోడి నెమలి అంటే ఏంటన్నా అని చాలామంది అడుగుతున్నారు. కోడి నెమలి అంటే కోడి సవల. గౌడు పేగలు చేస్తే ప్లస్ పర్లేదు. కోడి సవల అంటే తెల్ల బొంగులు లేదా తెల్ల కుసి, కోడి సవల. మనం చూపులకి చూపులకి గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడి చూపు అండి. నేను చెప్పాను కోడి చూపు. ఇప్పుడు కోడి చూపు కాకి, కోడి సవల, కోడి పింగళి, కోడి పచ్చకాకి, కోడి నెమలి, కోడి అబ్రాస్, కోడి తెల్లకిక్కర, కోడి పాలబ్రాస్, కోడి చూపు బూడిద రంగు మైల, కోడి చూపు కాకిడేగ పర్ల, కోడి చూపు పచ్చకాకి పెట్టమారు. ఇవన్నీ కూడా చూపులకి గెలిచే రంగులండి. చూపులకి అయితే గెలవడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. ఇవన్నీ కోడి చూపు. కోడి చూపు అయితే గెలవడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే నెమలి చూపు, ఓడిపోయే రంగులు వచ్చేసి మనం చూసుకున్నట్లయితే నెమలి చూపు అండి. నెమలి చూపు ఎరుపులు, నెమలి చూపు ఎరుపులు ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే మనం కొన్ని రంగులు అయితే చూసుకుందాం. నేను చెప్పేవన్నీ కూడా నెమలి చూపు. నెమలి ఎర్రడేగ, నెమలి కాకిడేగ, నెమలి రసంగి, నెమలి ఎర్ర కిక్కెర, నెమలి ఎర్రమైల, నెమలి ఎర్రబ్రాస్, నెమలి ఎర్ర సవల, నెమలి ఎర్ర పింగళి, నెమలి పచ్చకాకి డేగ, నెమలి డేగ పెట్టమారు, నెమలి చూపు ఎరుపు మించిన కాకిడేగ పర్ల. ఇవన్నీ కూడా నెమలి చూపు ఎరుపులు అనేవి విజయాలు సాధించడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయండి. ఇవన్నీ కూడా అవాయిడ్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇవన్నీ కూడా ఈ మూడో జామ్లో ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. నాలుగో జాము, మనం ఇంక నాలుగో జాము చూసుకున్నట్లయితే ఒంటి గంట పన్నెండు నిమిషాలకు స్టార్ట్ అయ్యి మూడు ముప్పై ఆరు నిమిషాలకి మూడు ముప్పై ఆరు నిమిషాలకి అయితే ఎండ్ అవుద్దండి అక్కడితో. మనం ముసుగు రంగు చూసుకున్నట్లయితే డేగ పింగళ. మీరు డేగ పింగళ ముసుగు రంగు వేస్తున్నారు, మాకు కోడి చూపా నెమలి చూపా అని డౌట్ వస్తుందండి అని అడుగుతున్నారు చాలామంది. అది కోడి చూపు అండి. కోడి చూపు డేగ పింగళ. కోడి చూపు డేగ పింగళ అంటే ఎర్ర పింగళ. డేగ పేకలు చేసిన లేదా ఎర్ర పేకలు చేసిన పింగళ. మీకు ఒకవేళ అది లేకపోయినా పర్లేదు, ముసుగు రంగుకి రసింగ్ అయినా పెట్టుకోవచ్చు. కోడి రసింగు, బాగా చిట్టి రెక్కలు చేసిన కోడి రసింగు, లేదా బాగా తెల్ల రెక్కలు చేసిన ఎర్ర కెక్కిర అయినా పెట్టుకోవచ్చు ముసుగు రంగుకి. ఈ మూడాటిలో ఏదైనా పెట్టుకోవచ్చు. అలాగే మనం చూపులకి గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడి చూపు ఎరుపులు. కోడి చూపు ఎరుపులు అంటే నేను కొన్ని రంగులు చెప్తున్నాను చూడండి. కోడి ఎర్ర ఎర్ర డేగ, కోడి కాకిడేగ, కోడి రసంగి, కోడి ఎర్ర కెక్కెర, కోడి ఎర్ర మైల, కోడి ఎర్ర బ్రస్, కోడి ఎర్ర సవల, కోడి ఎర్ర పింగళి, కోడి చూపు పచ్చకాకి డేగ, కోడి చూపు డేగ పెట్టమారు, కోడి చూపు ఎరుపు మించిన కాకిడేగ పర్ల. ఇవన్నీ కూడా చు కోడి చూపు ఎరుపులు అనేవి విజయాలు సాధించడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే మనం ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే నెమలి చూపు, నెమలి చూపు నలుపులు అనేవి ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది. నేను కొన్ని రంగులు నేను కొన్ని రంగులు అయితే చెప్తాను చూడండి. కాకి, సవల, పింగళి, పచ్చకాకి, నెమలి, అబ్రాస్, తెల్లకెక్కర, పాలబ్రాస్, బూడిద రంగు మైల, కాకిడేగ పర్ల, పచ్చకాకి పెట్టమారు. ఇవన్నీ కూడా నెమలి చూపు అండి. ఇవన్నీ కూడా నెమలి చూపు, నెమలి చూపు నలుపులు అనేవి ఎక్కువగా ఓడిపోవడానికి ఈ జాముల అవకాశాలు అయితే ఉంటాయండి. ఇవన్నీ కూడా అవాయిడ్ చేయడానికి అయితే ప్రయత్నించండి మీరు. అలాగే మనం ఐదో జాము చూసుకున్నట్లయితే ఐదో జాము మూడు ముప్పై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల వరకు. ఇది లాస్ట్ జాము ఐదో జాము అండి. అలాగే మనం ముసుగు రంగు చూసుకున్నట్లయితే కోడికాకి. కోడికాకి అంటే చాలామంది కోడి పచ్చకాకిని పట్టుకుని కోడికాకి అంటున్నారు, కాదండి. కోడికాకి అంటే నల్ల కాకుల్లో తెల్ల రెక్కలు లేదా తెల్ల తోకలు చేసిన బాగా కోడికాకి పెట్టుకోవాలి అది. లేదా మీకు కోడికాకి దొరకని పా ఇదిలో మనం కోడి సవలాని అయితే పెట్టుకోవచ్చు. బోర పేకలు చేసి ఉంటే ఇంకా పర్లేదండి. బోర పేకలు చేసి ఉంటే మీరేం భయపడక్కర్లేదు, బోర పేకలు చేసినాయి అని. మనం అలాగే చూపులకి చూ గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడి కాకి, కోడి సవల, కోడి పింగళి, కోడి పచ్చకాకి, కోడి నెమలి, కోడి అబ్రాస్, కోడి తెల్లకెక్కెర, కోడి చూపు పాలబ్రాస్, కోడి చూపు బూడిద రంగు మైల, కోడి చూపు కాకిడేగ పర్ల, కోడి చూపు పచ్చకాకి పెట్టమారు. ఇవన్నీ కూడా చూపులకు గెలిచే రంగులండి. చూపులకు గెలవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయండి. మనం అలాగే చూపులకు ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే నెమలి చూపు అండి. నెమలి చూపు ఎరుపులనే ఎరుపులు అనేవి ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది మనం ఈ ఆరు జాములో. నేను కొన్ని రంగులు అయితే చెప్తున్నాను చూడండి. నెమలి ఎర్ర డేగ, నెమలి కాకి డేగ, నెమలి రసంగి, నెమలి ఎర్ర కిక్కెర, నెమలి ఎర్ర మైల, నెమలి చూపు ఎర్ర అబ్రాస్, నెమలి చూపు ఎర్ర సవల, నెమలి చూపు ఎర్ర పింగళి, నెమలి చూపు పచ్చకాకి డేగ, నెమలి చూపు డేగ పెట్టమారు, నెమలి చూపు ఎరుపు మించిన కాకిడేగ పర్ల. ఇవన్నీ కూడా నెమలి చూపు ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయండి. ఇవన్నీ అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఇవన్నీ కూడా మనం ఈ జాములు ఓడిపోతాయి. మనం అలాగే ఇక నక్షత్ర విషయానికి వచ్చేస్తే ఒకటే నక్షత్రం నడుస్తుంది, పూర్వషాఢ నక్షత్రం. పదమూడు రెండు రెండు వేల ఇరవై ఆరు మధ్యాహ్నం మూడు గ మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు స్టార్ట్ అయ్యిద్ది. అలాగే పదమూడు పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై ఆరు సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలకైతే ఎండ్ అవుద్దండి. మనం గెలిచే రంగులు చూసుకున్నట్లయితే ఈ పూర్వషాఢ పూర్వషాఢ నక్షత్రంలో డాగ, పశ్చిమ కాకి. మనం ఆపోజిట్లో రంగులు అంటే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే నెమలి డాగ మీద ఓడిపోతుంది. నల్ల కాకి పశ్చిమ కాకి మీద ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయండి. మనం ఐదు ఐదు జాములు రెండు నక్ష ఒక నక్షత్రం అయితే చెప్పుకున్నాం. ఇక దిక్కుల విషయానికి వెళ్ళిపోదాం. ఇక దిక్కుల విషయానికి వస్తే ఉత్తర దక్షిణాలండి. ఉత్తర దక్షిణాలు అంటే మీకు తెలుసండి. ఉత్తర దక్షిణాలు ఉత్తరం వైపు నుంచి వదిలింది లేదా నడిచి వెళ్ళింది విజయం సాధిస్తుంది. అలాగే దక్షిణం వైపు నుంచి వదిలింది లేదా వచ్చింది అంటే వదిలింది లేదా నడిచి వచ్చింది ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయండి. ఒకవేళ నేను చెప్పడం మీకు అర్థం అవ్వకపోయినా, నేను అంత ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయినా ఈ స్క్రీన్ మీద ఇస్తున్నానండి. స్క్రీన్ మీద ఒకసారి చూసుకోండి. అలాగే ఈ వీడియో మీరు ఎక్కడి దాకా చూసే ఉంటారో మీకు నచ్చే ఉంటుందండి. ఒకవేళ నచ్చితే మీకు వర్త్ అనిపిస్తేనే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టడం వల్ల ఏంటంటే నేను ఈ డైలీ colour update అనేది వీడియోస్ రూపంలో పెడతా ఉంటానండి. అది మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల మరింత మోటివేషన్ మీలాంటి కొంతమంది వ్యక్తులకైతే రీచ్ అవుతుందండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.